సో ఇవాళ మా హస్బెండ్ అయితే రిలీవ్ చేశారు. ఏమో చాలా లగేజ్ మోసుకొని వచ్చారు. ఏం తెచ్చారు, ఏమొచ్చాయో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక షాల్వా ఇచ్చారు, అంటే రిలీవ్ అవుతున్నందుక. చేశారా నీకు? ఓకే,
అది మా ఆఫీసర్స్ యూనియన్ వాళ్ళు ఇచ్చినారు.
యూనియన్ వాళ్ళు ఇచ్చారా? బ్లాక్ అంట, బాలాజీ.
అదే
ఓకే, నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి అంటారు. వావ్, ఎంత వెయిట్ ఉంది ఇది. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మా వారి క్యాప్, వాటర్ బాటిల్. ఇది ఒక అంటే ఎక్స్ట్రా ఛార్జర్ పెట్టుకుంటారు, అక్కడ ఛార్జింగ్ అయిపోయేంత పని చేస్తుంటారు కాబట్టి. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఏంటి, మాల వేసినారా? ఇదొకటి షాల్వా. అండ్ ఇదేంటి పూల దండ వేసినారా?
కూడా కదా.
దా మోక్ష, నీకేస్తా రా. అబ్బో, ఇట్రా ఇట్రా ఒకసారి కెమెరాలో చూపు. వీడు వద్దంటే ఫోన్ తీసుకుని కెమెరాలో వీడియో తీస్తున్నాడు. ఊకే ఉండరా అంటే ఉండడు వీడు.
ఏందిరా అది?
ఈ పెద్ద పార్సల్ ఏందో చూద్దాం.
పూలదండ.
అమ్మో, దూకి ఇట్లా తీసేదేనా?
వచ్చేట్రా
పెద్ద గిఫ్ట్ ఉంది ఏందో. ఏ చాలా గిఫ్ట్స్ వచ్చినాయి. My God.
ఏదో టప్పన
డిన్నర్ సెట్ ఏమో కాదు కదా.
ఏమో. డిన్నర్ సెట్టే,
6,
ప్లేట్స్,
red, up,
cups, ఇవో టైప్ ఆఫ్ కప్పులు.
up,
another gift. ఇది వచ్చేసి క్యారియర్ బాక్స్. మా వారికి దీంట్లోనే పెట్టిస్తారు రేపు కర్నూలు నుంచి క్యారియర్ కట్టాలంటే.
దీంట్లో నీకు సరిపోతుంది Madhu rice, sorry sambar. And next మా వారు ఇంతేలేండి, ఎక్కువ కూడా తినరు, బాగా తెచ్చారు బాక్స్.
పప్పు,
పప్పు చారు అన్నీ చూపించి అసలైంది మర్చిపోయాను. ఇదే మా హస్బెండ్ రిలీవింగ్ లెటర్. ఆ శాల్వా దాంట్లో మధ్యలో ఉండిపోయింది. సో ఇది తీసుకొని వెళ్ళి మండే జాయిన్ అవ్వాలి మా వారు. అదనమాట.
Cut.
We are missing Anantapur. We really feeling mixed emotions, చెప్పలేము.
యాక్చువల్గా మా హస్బెండ్ని సాటర్డే రిలీవ్ చేశారు, చిన్న ఫంక్షన్ లాగా చేసి. అలాగే వస్తూ వస్తూ ఆయన బ్యాంక్లో ఉండే బాటిల్స్ అవి కూడా తీసుకొని వచ్చారనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను శారీ తీసుకుంటున్నాను. అమ్మకు వడిబియ్యం పోస్తున్నాం కదా, సో ఒక శారీ పెడదామనేసి తీసుకుంటున్నాను. పైన ఫ్లోర్లో మా వారు షాపింగ్ చేస్తున్నారు, కింద నేను చేస్తున్నాను. మేము ఏం షాపింగ్ చేస్తానో ఇప్పుడు చూపిస్తాను.
Hi guys, welcome back to our channel Suviksha Bulli Rich akka. ఏంటి ఇలా లగేజ్ అంతా వేసుకుని కూర్చుని అనుకుంటున్నారా? ఇవాళే లాస్ట్ డే మేము అనంతపురంలో. అంటే రేపు మార్నింగ్ వెళ్ళి మా హస్బెండ్ జాయిన్ అవబోతున్నారు. అండ్ నెక్స్ట్ డే మా మమ్మీ ఒక ఫంక్షన్ చేస్తున్నారు, అది కూడా చెప్తాను, వీడియో పెడతాను. వాటికి సంబంధించి షాపింగ్ అయితే దీంట్లో ఇంకొన్ని బట్టలు నేను చూపించట్లేదు ఇప్పుడు, because స్టిచ్చింగ్కి ఇచ్చాను బ్లౌజెస్ అండ్ శారీస్కి ఫాల్స్లో వేయమని. సో అదనమాట. అండ్ ఈరోజు లాస్ట్ డే, బట్ చాలా హెక్టిక్గా ఉంది. ఒక సైడ్ ప్రమోషన్స్, ఒక సైడ్ సుబి అయితే ఇవాళ కంప్లీట్గా 10 సాంగ్స్కి డాన్స్ వేసింది. సో ప్రాక్టీస్ అప్పుడే, టేక్ అప్పుడే, పాపం పొద్దు నుంచి పిల్ల ఇంకా స్టిల్ రన్ అవుతుంది క్లాస్. నేను హౌస్ క్లీనింగ్ అంతా చేంజ్ చేసుకున్నాను అండ్ బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి పూజ ఐటమ్స్ అన్ని క్లీన్ చేసుకున్నా, because ఇవి కూడా తీసుకొని వెళ్ళాలి. ప్లాన్ అంతా మొత్తం క్లియర్గా మీకు చెప్తాను. అక్కడ వెళ్ళి హౌస్ ఓకే అయితే పాలు కూడా పొంగిచ్చేద్దామని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ లాస్ట్ డే కదా అనేసి ఇంత హెక్టిక్ షెడ్యూల్లో కూడా వంట ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. లేకుంటే బయట నుంచి తెప్పించేస్తుంటే కానీ, బట్ స్టిల్ సరే నా చేతితో వండి పెడదాం అనేసి డాన్సర్కి అండ్ మా ఎడిటర్కి నేనైతే ఇవాళ paneer curry and jeera rice చేశాను. ఇంకా ఫుల్ హెక్టిక్, అస్సలు గ్యాప్ లేదు. బాధపడదాం ఏడుద్దాం, అనంతపురం వదిలి వెళ్తున్నా అంటే కూడా టైం లేదు. సరే మళ్ళీ నైట్ ఏడుద్దాంలే అనేసి అనుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ కొంచెం సెల్ఫ్ కేర్ కూడా ఉంది, ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. అండ్ అమ్మకి వడిబియ్యం తీసుకెళ్ళాలి. అండ్ నాకు అమ్మ వడిబియ్యం వస్తుంది, ఆ షాపింగ్ నేను చేశాను. మామూలుగా లేదు, షాపింగ్కే ఒక 2 డేస్ టైం పట్టింది. ఇది మా చిన్నోడికి నేను తీసుకున్న ఇది, దీన్ని ఏమంటారో ఇంకా షార్వానియా ఏదో అంటారు, సో అది. అండ్ నెక్స్ట్ రేపు మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడే హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఏమంటారు చెత్త పడేసి. ఇదైతే మా మమ్మీ కోసం తీసుకున్న శారీ, అంటే 2 శారీస్ తీసుకున్నాను, నాకోటి మమ్మీ కోటని. మమ్మీకి ఏది కావాలో తను తీసుకుంటుంది, తర్వాత నాకు ఏది కావాలో నేను తీసుకుంటా. సో ఇవి ఇట్లా బాక్సులతోనే పెడతాయి, ఎందుకంటే మనం గిఫ్ట్ పర్పస్ ఇచ్చేది కదా అందుకోసం. అండ్ వడిబియ్యం ప్యాక్ చేసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. వచ్చిన తర్వాత కూడా ఇది మా చిన్నోడికి ఇంకోటి, అంటే నాకు వడిబియ్యం పోసినప్పుడు మా మమ్మీ పెడుతుంది కదా, సో అందుకోసం అనమాట. ఇవి ఇట్లే బ్యాగ్లో పెట్టుకోవడమే కరెక్ట్ అనుకుంటా, అంటే చేతులకు ఇస్తారు కదా. ఇవన్నీ బిల్సే. 2 డేస్ పట్టింది షాపింగ్ చేయడానికి. ఇది వచ్చేసి ఒక శారీ ఎమర్జెన్సీగా కుట్టించమ్మా అని చెప్తే ఆవిడ కుట్టారు. సో ఇది నేను పాలు పొంగించేటప్పుడు వేసుకుందాం అనుకుంటున్నా. ఇది కొంచెం మంచిగా ఫోల్డ్ చేయాలి. అండ్ నెక్స్ట్ నేను ఫంక్షన్ కోసం డ్రెస్ తీసుకున్నాను, ఎందుకంటే శారీస్ జ్యువెలరీ అవన్నీ వేసుకుని ఆ ఎండలకి ఫుల్ ఫుల్ అవుట్డోర్ అనమాట ఫంక్షను. సో కష్టం అవుతుంది మేనేజ్ చేయడం అనేసి ఇది తీసుకున్నాను. ఇది ఎట్లా వేస్తారు ఏందనేది నేను చూపిస్తాను, చెప్తే అర్థం కాదు. సో అదనమాట. సమ్మర్ వచ్చింది కదా అనేసి ఒక 4 టాప్స్ తీసుకున్నాను. ఇదొకటి. ఇవన్నీ ఓపెన్ చేసి చూపించలేను, నేను ఎటు వేసుకుంటూనే ఉంటాను బ్లాగ్లలో, చూద్దురప్పుడు. అండ్ దీంట్లో అమ్మకి ఇచ్చేది మళ్ళీ పెట్టేసుకుంటా. ఈ బాక్సులతో పెట్టుకుంటే ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది. అండ్ బోల్డ్ అని విషయాలు చెప్తాను. నెక్స్ట్ ఇది మా చిన్నోడికి, అక్కడ మళ్ళీ ఆ షేర్వాని తీసేసి ఇది వేసుకోవడానికి కొద్దిగా వాడు కంఫర్ట్గా ఫీల్ అవుతాడు అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. పిల్లల బట్టలే అయ్యాయండి 10,000, ఓన్లీ వీడివి, మళ్ళీ పాపవు కాదు. సో అట్లా అనమాట. మా వారి కూడా అన్ని బ్రాండెడే తీసుకున్నారు. ఏమి ఏమంటారు ఏం రావట్లేదు అనిపిస్తుంది బట్టలు. ఇది ఇంకోటి ఎక్స్ట్రా వడిబియ్యంకి. సో ఇది బాక్స్లోనే పెడతా, అంటే మనకు గిఫ్ట్ పర్పస్ ఇచ్చేటివి ఇట్లా బాక్స్లో ఉంటేనే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది సువి డ్రెస్, దీనికి ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చారు. అండ్ ఇది ఒకటి డ్రెస్. సో ఆ ఫంక్షన్ వీడియోస్ కూడా పెడతాను. అండ్ చూడండి వ్లాగ్లు ఎలా ఎలా తీస్తాను ఏంటనేది. నేను కూడా ఇప్పుడు ఏమి ప్లాన్ చేసుకోలేదు ఎలా ఏమిటి అనేది, జస్ట్ ర్యాండమ్గా వెళ్ళిపోతున్నా, ఒక ఫ్లో మెయింటైన్ అనమాట అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మా హస్బెండ్ క్లాత్స్. మా వారంటే ఏదో యుఎస్ పోలో తీసుకున్నారు కాబట్టి కొంచెం కాస్ట్లీ అనుకున్నాం. మా చిన్నోడు కూడా అదైతే పేరు మెరూన్ ఇందాక చూసారు కదా, అది 2000 ఎంత పడింది వాడిది. ఫంక్షన్కి అన్నిటికీ కొన్నాము. ఇవి జూడియోలో తీసుకున్నాను టాప్స్, అంటే ఇది హల్దీకి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను ఈ కలర్, అంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా సమ్మర్ అంటే, సో అది. అండ్ ఇవన్నీ కూడా మా చిన్నోడికి తీసుకున్నాను డ్రెస్సెస్. ఆ రోజుకో ఎప్పటికో ఒకసారి ఉపయోగపడతాయని సుబీకి. అండ్ ఇవన్నీ కూడా తీసుకున్నాను నైట్ డ్రెస్సెస్ అవి. ఇవన్నీ వేసుకున్నప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. ఓకే, నెక్స్ట్ ఇది ఒక టాప్, జూడియోలో పర్లేదు అనిపించింది ఇవి. మరి లైఫ్ ఎంతవరకు వస్తే తెలియదు, ఎప్పుడు ట్రై చేయలేదు ఇవి. సో ఇది కూడా ఒక టాప్ అండ్ ఇవన్నీ టాప్స్. నెక్స్ట్ అంతే. చాలా వరకు సువి నిన్న జూడియోలో చేసిన షాపింగ్ డాన్స్లకి ఈరోజు వాడేసింది. సో అందుకే కొద్దిగా తక్కువ కనిపిస్తున్నాయి. That's all.
Saturday మా హస్బెండ్ రిలీవ్ అయ్యారు. సండే ప్రోగ్రామ్ అంతా ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అండ్ మండే మార్నింగ్ కర్నూలుకి వెళ్ళిపోయాము. మా వారు ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి దేవుడికి దండం పెట్టుకున్నారు. అండ్ ఇవన్నీ కూడా కొనుక్కొని వచ్చారనమాట నిన్న, లైక్ సండే వెళ్ళి షూ కొత్తవి అండ్ సాక్సెస్, బెల్ట్. అంటే పిల్లలు స్కూల్కి కొత్తగా జాయిన్ అయితే ఏమేమి కొంటారో అవన్నీ ఈయన కూడా అలా కొంటూ ఉంటారనమాట <laughs> కొత్తగా జాయిన్ అయినప్పుడంతా కూడా. యాక్చువల్గా ఈ రోజు నుంచే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అమ్మ వాళ్ళది, చూపిస్తాను అది కూడా. రేపు యాక్చువల్ ఫంక్షన్ ఉంటుంది, ఎల్లుండి కూడా ఉంటుంది, అవి కూడా క్లిప్స్ వస్తాయి. ఇక్కడైతే మా మోక్షి ఆల్ the best చెప్తున్నాడు వాళ్ళ డాడీకి. అండ్ నేనైతే ఎదురు వెళ్ళి జాయినింగ్ లెటర్ ఇచ్చాను. మా వారు వెళ్ళారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేకలు తెచ్చారు, 2 డేస్ ముందే తెచ్చారంట అమ్మ వాళ్ళు. సో గోంగూర అలా కట్టింటే కట్ట తినేసింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే రేపు మటన్లోకి బల్క్ క్వాంటిటీ కావాలి కాబట్టి అన్ని క్లీన్ చేసిస్తున్నాను. అమ్మ వాళ్ళు అయితే ఫంక్షన్ కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నారు.
వీడు భయపడుతున్నాడు.
పో మోక్ష దగ్గర పో.
సువేమో ధైర్యంగా నిలబడి మళ్ళీ భయపడింది. ఈవినింగ్ అయింది. ఇక్కడ అందరం కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నాం. మా పెద్దమ్మ అందరికి ఇక్కడ పసుపు పెడుతుంది, పెద్దవాళ్ళు కదా అనేసి అలా దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడ మా తమ్ముడు వంశీ మా అమ్మకు ఓ చీర తెచ్చిచ్చారు. ఆ మేకల్ని గేటుకి కట్టేసింటే ఆ తోరణాలన్నీ పీక్కొని తింటున్నాయి. మళ్ళీ సరిపోలేదన్నట్టు అక్కడ కవర్లో ఉండేవి కూడా తింటున్నాయి. ఇక్కడ మా నాన్న ఒక చిన్న మినీ ట్రక్ మాట్లాడారు, because మేకలు, తప్పెటోళ్ళు అండ్ ఇందాక చూపించాను కదా అవన్నీ కూడా ఐటమ్స్ పెట్టుకోవడానికి అనేసి ఈ ట్రక్ మాట్లాడారు. పూజ చేస్తుంటే మా మోక్షి చేయాలని ఏడుస్తున్నాడు. వాడు ఎందుకు అలా ఫీల్ అయ్యాడో తెలియదు కానీ ఈ ఫంక్షన్ అంతా నా భుజాల మీద వేసుకొని నేనే చేయాలని ఫిక్స్ అయినట్టున్నాడు. ప్రతి దాంట్లో నేను చేస్తా నేను చేస్తా అని ఏడుపు, ఒక్కటే ఏడుపు, ప్రతిది వాడు చేయాలంటున్నాడు. టెంకాయ కొట్టిందని అలిగిపోయాడు. మళ్ళీ తర్వాత అమ్మ నీళ్లు పోస్తుంటే నేను పోస్తాను మళ్ళీ ఏడుపు. అప్పటికే తప్పట్లు స్టార్ట్ అయ్యాయి అనమాట మోగడం. సో అందుకోసమే నేను ఇంకా అన్ని క్లిప్స్ మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మ వచ్చేసి అమ్మవారికి మొక్కున్నారు, ఇలాగ మా హస్బెండ్కి Transfer వస్తే కర్నూలుకి నేను మంచిగా 2 ఆటలు చేసి నీకు అంగరంగ వైభవంగా చేస్తాను తల్లి అని మొక్కున్నారంట. అమ్మ అలా మొక్కిందో లేదో డాడీకి అయితే ఆగస్టులో Transfer వచ్చింది. మామూలుగా అయితే ఈ ఫంక్షన్స్ అన్నీ కూడా మోస్ట్లీ ఎండాకాలమే చేస్తారు. సో అందుకోసమే సమ్మర్కి అంతా ఇంకా మొదలు పెట్టారనమాట. ఆ మొదలుపెట్టే కార్యక్రమంలోనే మాకు కూడా వెంటనే కర్నూలుకి Transfer వచ్చింది. ఇంకా హ్యాపీ అనమాట అమ్మ నాన్న ఫుల్ డబుల్ హ్యాపీ. అలా అమ్మవారికి పూజలు స్టార్ట్ చేసామో లేదో, ఫంక్షన్ అనుకున్నామో లేదో, అప్పుడే అల్లుడికి కూడా Transfer వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ మేక చూడండి అసలు తింటూనే ఉంది, ఏం మిగిల్చట్లేదు అక్కడ. పూలుంటే తింటుంది, మామిడి తోరణాలు ఉంటే తింటుంది, అసలు తింటూనే ఉంది. ఈ మేక ఒకటి అట్లా చేస్తుంది. ఇక్కడైతే మా వీధిలో డాగ్స్ సువిని ఒక ఆట ఆడుకుంటున్నాయి. మా హస్బెండ్ అయితే అప్పటికే ఆఫీస్లోనే ఉన్నారు, రాలేదు. అంటే ఆ రోజే కదా జాయిన్ అయింది, ఈవినింగ్ వరకు ఉందాము అందరు డిస్పర్స్ అయ్యే వరకు అనేసి ఉన్నారు. అండ్ నెక్స్ట్ డే కూడా హాలిడే తీసుకున్నారు కదా, అంటే లీవ్ ఫంక్షన్ ఉందనేసి, సో అందుకే రాలేదు. ఈ మేక చూడండి, వీళ్ళేంది నాకన్నా ఎక్స్ట్రా చేస్తున్నారు అన్నట్టు చూస్తుంది సువిని.
డాగ్స్ని. మా వాడు ఇక్కడ ఆల్రెడీ ఏడుపు మొదలు పెట్టేశాడు. వాడిని కన్విన్స్ చేస్తూనే ఉన్న వాడు వెనక తిరుగుతూ, ఎందుకంటే మేకల్ని నేను తీసుకెళ్తా అని. అవేమో పారిపోవాలని ట్రై చేస్తున్నాయి, వీడు గట్టిగా పట్టుకోలేడు అనేసి మేము ఇవ్వట్లేదు. ఇంటి నుంచి కొంత దూరం వరకు వెళ్ళి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారనమాట. అక్కడ నైటే వెళ్ళి ఉంటారు, because మార్నింగే స్టార్ట్ అవ్వాలి కదా ఫంక్షన్, లేట్ అయిపోతుంది అనేసి. అండ్ that అక్కడ ప్లేస్ మనం ఆక్యుపై చేయాలన్నమాట ముందు రోజే వెళ్ళి, లేదంటే మనకు ప్లేస్ దొరకడం చాలా కష్టం, ఎందుకంటే చాలా మంది చేస్తారు. అండ్ ఆ రోజు మంచి ముహూర్తం అంట, సో చాలా రష్ ఉండే. నైటే వెళ్ళారు, అంత స్టాక్ దింపుకున్నారు. అక్కడ ఓపెన్ రూమ్ లాగా ఉంటుంది అనమాట, ఒక షట్టర్ లాగా. సో ఇలాగా నైటే టెంట్లన్నీ వేసేసి అరేంజ్ చేసేసుకున్నారు కాబట్టి మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేసేసారు ఇంకా టిఫిన్ చేయడం. ఇక్కడ వంట వాళ్ళు టీ అండ్ టిఫిన్ చేస్తూ ఉన్నారు. మా అమ్మ వాళ్ళు అమ్మవారిని రెడీ చేసే ప్రిపరేషన్లో ఉన్నారు. అంటే అంత పుదించి నైవేద్యం చేయడం, నెక్స్ట్ అలాగా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో అదనమాట. ఇక్కడ అమ్మవారికి అయితే మన ఇంటి వాళ్ళే నైవేద్యం వండి పెట్టాలి, లైక్ వంకాయ అండ్ నెక్స్ట్ భక్ష్యాలు అలాంటివి చేస్తూ ఉన్నారనమాట, పులగము అన్నీ. ఇక్కడ మా మమ్మీ వాళ్ళ పెద్ద తమ్ముడు, మా మామయ్య అండ్ మా అత్తమ్మ ఇద్దరు చాలా కష్టపడ్డారు, బాగా చేశారు ఫంక్షన్ని, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేశారు. అండ్ 1 మంత్ ముందు నుంచే స్టార్ట్ చేశారనమాట ఫంక్షన్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా. అంటే లైక్ ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ పెళ్ళిలాగే, పెళ్ళి కాదు అంతే, ఫంక్షన్ ఉంది కదా అనేసి అమ్మ అయితే హౌస్ అంతా కూడా రీమోడల్ చేయించారు, కలర్స్ వేయించారు, సోలార్ పెట్టించారు. అండ్ కొన్ని ల్యాడర్, ఐరన్ ల్యాడర్ అండ్ చిన్న చిన్న వర్క్స్, పైన టైల్ వర్క్స్ అన్నీ కూడా చేశారనమాట. రిపేర్స్ అంతా నీట్గా ఫినిషింగ్ చేశారు కొత్త ఇంటిలాగా. అవన్నీ నేను కమింగ్ అప్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే టిఫిన్ ప్రిపరేషన్స్ అవుతున్నాయి కదా, ఇంకా అమ్మ వాళ్ళు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం పూజ చేసుకొని వచ్చేది ఉంది, ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అందుకోసం ఈ తప్పటలు అంతా వాయిస్తున్నారు. ఈ టైంకి మేము కర్నూలులో కరెక్ట్గా స్టార్ట్ అయ్యామన్నమాట. అమ్మ వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ ఫంక్షన్. నేనైతే కర్నూలులోనే ఉన్నాను, because పిల్లలు ఉన్నారు కదా, కష్టం అవుతుంది అక్కడ స్టేక్ అనేసి. అండ్ అమ్మ వాళ్ళు కూడా నైట్ ఇక్కడ ఏం లేరు, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడే అనమాట వాళ్ళ ఊరు కూడా. ఇక్కడ అమ్మవారికి ప్రసాదం కింద కళ్ళు అండ్ వంకాయ కర్రీ అండ్ నెక్స్ట్ పులగము, పెసరగుగ్గులు నానబెట్టినవి అండ్ చలిమిడి కూడా పెడతారనుకుంటా. సో అవన్నీ పెట్టి టెంకాయ కొట్టేశారు. ఇక్కడ మా తాతయ్య. ఈ ఫంక్షన్లో మెయిన్గా మన దగ్గర ఉండాల్సింది వేపాకు, ఎందుకంటే చాలామందికి పైలోకి వస్తూ ఉంటారు. సో వాళ్ళకి కావాలనేసి పిల్లలు పాపం పైకి ఎక్కి మరీ తెంపుతున్నారు. ఇక్కడ చూసారా తండోపతండాలుగా జనాలు వస్తూ ఉన్నారు, అంటే ఎవరు వాళ్ళ ఫంక్షన్కి వాళ్ళు వస్తున్నారనమాట. ఇక్కడ అంచకు కూడా అమ్మ మొత్తం పూజ చేసేసుకొని నెక్స్ట్ భక్షాలు చేస్తున్నారు. ఇటు సైడ్ గోంగూర చట్నీ చేస్తున్నారు. ఆ రోజు వంటలు వచ్చేసి బాయిల్డ్ ఎగ్ అంటే egg curry and next gongura chutney, pulao, mutton, ఇంకా రైతా, నెక్స్ట్ చికెన్ కూడా చేశారనుకుంటా. అండ్ నెక్స్ట్ టిఫిన్కి అయితే ఉప్మా అండ్ పప్పుల పొడి పెట్టారు. అండ్ జస్ట్ చాలా తక్కువ మంది ఉంటారు అక్కడ. సో ఇంటి వాళ్ళకి అనేసి అది ప్రిపేర్ చేశారు. ఇక్కడ మా అమ్మమ్మ వచ్చేసి మా నాన్నకి అండ్ అమ్మకి వడిబియ్యం పెడుతూ ఉన్నారు. యాక్చువల్గా మన ఇళ్ళలో జరిగే ఫంక్షన్స్కి పుట్టింటి నుంచి వచ్చే వడిబియ్యంతోనే మనం కట్టుకొని పూజ చేస్తాం కదా, ఫంక్షన్ చేస్తాం కదా. సో ఆ విధంగా అక్కడ చేస్తున్నారు. అందరూ తెచ్చి శారీస్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి మెరూన్ శారీలో మా భారతత్త చాలా హెల్ప్ చేసింది ఫంక్షన్కి. చెప్పాను కదా ఇందాక మా మామయ్య మా అత్తమ్మ ఇద్దరు చేశారని. సో తినే అనమాట. ఇలా వడిబియ్యం కట్టుకొని అండ్ అమ్మవారికి కూడా వడిబియ్యం తీసుకొని నెక్స్ట్ ఇలా గండదీపం పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది అమ్మవారి దగ్గరికి. ఆ గండదీపం కొండెక్కకుండా ఉండడం కోసం ఇలాగా పరద కప్పేసి ఉంటారనమాట. ఇలా చీరలు పరుస్తూ ఉంటారు ఇద్దరు మనుషులు. వాటిని మనం తడుపుతూ వెళ్ళాలన్నమాట, అంటే లైక్ క్లీన్ చేస్తూ. ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇక్కడ పిల్లలు ఇద్దరిని రెడీ చేసుకొని అండ్ మా అత్తమ్మ కూతురు అండ్ నేను మా వారు అందరం కలిసి స్టార్ట్ అయ్యామన్నమాట, 5 మెంబర్స్. ఈ మెయిన్ గేట్కి ఒక్కటే కలర్ వేయించలేదు, అప్పుడు కుదరలేదు, తర్వాత అయితే వేయించారు. బట్ ఫంక్షన్ టైంకి ఇది ఒక్కటే పెండింగ్ ఉంది.
హాయ్, ఇప్పుడు హాయ్ చెప్పండి. హాయ్. ఇప్పుడు మేము వెళ్తున్నాం చింతకుంట అనే ఊరికి. ఆ పల్లెలోనే ఉంటారనమాట అమ్మవారు. సో అక్కడే ఎప్పటి నుంచో, అంటే మా తాతల కాలం నుంచి అమ్మవారికి అక్కడే చేస్తున్నారు. సో మా ఫాదర్ కూడా అదే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఆల్మోస్ట్ 1-1.5 hour time పడుతుంది. అంటే షార్ట్ కట్స్ ఉన్నాయంట. సో చూడాలి ఎంత టైం పడుతుందో. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. నిన్న అమ్మ వాళ్ళు ముందుగానే వెళ్ళారు, ఇంకా మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాం అనమాట. పిల్లలు ఉన్నారు కదా అక్కడ, స్టే కూడా అంత ఫెసిలిటీస్ ఉండవు. సో అది. అండ్ మా వెంచర్లో వాళ్ళు కూడా వస్తున్నారు. కార్ అరేంజ్ చేసాం. సో హ్యాపీ. అండ్ రిలేటివ్స్ అందరినీ, అంటే లైక్ ఒక పెళ్ళిలాగే, ఏమంటే ఇంకా అంతే పెళ్ళి కాదు, బట్ అంత లెవెల్లోనే అన్నీ బాగా జరుగుతాయి అనమాట. అందరం కలుస్తాం, ఎంజాయ్ చేస్తాం. చూస్తుండండి వ్లాగ్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ముందుగానే మన కెమెరామెన్ వెళ్ళిపోయారు కాబట్టి ఫుటేజ్ అంతా కలెక్ట్ చేసుకుంటారు, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. Okay, bye bye.
అక్కడ చూసారా, అలా ట్రక్లో వెళ్తున్నారు. ఇలాగా ఇప్పటికి 2 ట్రక్స్ని చూసాము. వీళ్ళంతా కూడా లైక్ ఎక్కడికంటే ఇక్కడ అమ్మవారు ఉంటారు, ఎంకాయపల్లి ఎల్లమ్మ, కర్నూలులో ఫేమస్. సో అక్కడికి వెళ్తూ ఉన్నారు అనమాట. ఈరోజు ట్యూస్డే కదా, ఫుల్ ట్రాఫిక్, ఫుల్ జనాలు ఉంటారు అక్కడ. అది దారి మధ్యలో ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామిని చూసాము. కొండంత ధైర్యం వచ్చింది మాకు.
యూట్యూబ్ పిల్ల పెట్టుకొని ఇక్కడ ముందర.
అయ్యో విగ్రహం పడిపోయింది.
విగ్రహం కాదు అది, కిరీటం.
యాదో ఒకటి మాకేం తెలుసు.
మా వారు హీరోలా రెడీ అయ్యారు కానీ కెమెరాలోకి రారు. ఏం చేస్తాం. ఆఫ్టర్ 5 years ఊరికైతే వస్తున్నాం, వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంకా జస్ట్ 1 km ఉంది. వీడు చిన్నగా ఉన్నప్పుడు వచ్చామన్నమాట. సో మనోడు పుడితే షునానా, మనోడు పుడితే యాటలు చేస్తాను మొక్కుందమ్మ. సో అప్పుడు అండ్ మళ్ళీ ఇప్పుడే. నేను చిన్నప్పటి నుంచి 5 years once వస్తా కాబట్టి నాకు ఒక వైబ్ అనమాట. అంటే నాకు లైక్ ఒక 5 times నాకు వచ్చాను కాబట్టి నాకు అవి గుర్తుంటాయి, ఏ స్టేజ్లో వచ్చాయి, ఏ ఇయర్లో వచ్చాయి, ఎలా ఉన్నప్పుడు వచ్చాయి అనేసి. So it's like all about memories. Memories bring back, memories bring back. ఏ ఊరొచ్చింది. Jug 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 jug.
కరెక్ట్గా అమ్మ వాళ్ళు నడక స్టార్ట్ చేసిన 5 minutesకి వచ్చేసాము. అందరిని ఇలా కలిసి పలకరిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా అమ్మమ్మ అయితే టిఫిన్ తిందురండి అని పిలుస్తుంది. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర దోశలు వేసి పిల్లలకి తినిపించుకొని వచ్చానని చెప్పాను. ఇక్కడ నేను కూడా కొంచెం బిందెలో నీళ్లు వారబోస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు బాగా డాన్స్ చేస్తున్నారు హుషారుగా. అండ్ ఈ ఎంట్రన్స్లో ఒక గేటును చూసారు కదా ఇప్పుడు మెరూన్ది, ఇది వచ్చేసి మా ఫాదరే చేయించారు. అంటే టెంపుల్ డెవలప్మెంట్స్కి ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా మా వంతు హెల్ప్గా ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. లాస్ట్ టైం ఒక గ్రైండర్ ఇచ్చాము, అంటే అక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు అనేసి, అలాగా ఎందుకంటే ఇంటి దేవత కదా అనేసి మా డాడీకి ఒక సెంటిమెంట్. ఆ గేట్ పైన కృష్ణవేణమ్మ అని రాశారు కదా, అది మా నాన్నమ్మ పేరు, మా నాన్న రాయించారు. ఇక్కడ మా మోక్షి వాళ్ళ అమ్మమ్మని దొబ్బుతున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు పైకి వస్తున్నారు, పైలోకి వచ్చేసి అంటే మీది మీదకి వస్తున్నారు అనేసి వాడు ఏడుస్తున్నాడు, మా అమ్మమ్మ దగ్గరికి ఎందుకు వస్తున్నారు మీరు అనేసి. ఇక్కడ అందరూ టెంకాయలు కొడుతున్నారు. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం. టెంపుల్ చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేసి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నేను వచ్చేసి అమ్మవారికి నైవేద్యం తీసుకుని వెళ్తూ ఉన్నాము. ఆ రోజు అక్కడ చాలా మంది చేశారనమాట ఫంక్షన్. ఫంక్షన్ అయిపోయే టైంలో అమ్మవారు పైలోకి వచ్చిన వాళ్ళంతా నార్మల్ అయిపోయింటారు కదా. సో అప్పుడు మా వాడు వెళ్ళి, ఎందుకు మా అమ్మమ్మ మీదకి వస్తున్నారు మీరు అట్లా, ఎందుకు డాన్స్ చేస్తున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నారని అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనమాట. అంటే వాడు ఫస్ట్ టైం కదా చూడడం, వాడికి ఏం అర్థం కాలేదు. సో అందుకోసం అన్ని క్వశ్చన్స్ అడిగాడు. అండ్ ఇక్కడైతే అమ్మవారికి అన్ని ప్రసాదం అండ్ గండదీపం అన్ని సమర్పించేసి బయటకు వచ్చాము. అండ్ ఇక్కడ కూడా అమ్మ టెంకాయ కొడుతున్నారు. అండ్ మన వాళ్ళందరూ గుర్తుపట్టి సెల్ఫీస్ దిగుతూ ఉన్నారు. అక్కడ అమ్మవారికి యాటలు సమర్పించేసి ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కొంతమంది రిలేటివ్స్ యాడ్ అయితే వాళ్ళందరినీ పలకరిస్తూ ఉన్నాను. ప్యారల్గా ఒక పక్క మధ్యాహ్నం వంటలకు అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. వెజ్ వాళ్ళకైతే పులగం, వంకాయ, భక్ష్యాలు అండ్ నెక్స్ట్ రైతా అలాగా సింపుల్గా చేశారు. అండ్ ఇక్కడ మా చిన్నోడు వాళ్ళని వచ్చేసి ఎందుకు మా మేకను కోస్తున్నావా అని నిలదీస్తున్నాడు వాళ్ళని. వాళ్ళు ఏమన్నారంటే మాకు డబ్బులు ఇయ్యి, మేము మేకను ఏం కొయ్యము అంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు వాళ్ళ తాతయ్య డబ్బులు అడగడానికి. ఎంత అల్లరి చేయాలో అంతకు మించే చేసినాడు. ఆ 2 days అయితే అస్సలు పట్టుకోలేకపోయినాం వాడిని. నెక్స్ట్ మా రిలేటివ్స్ పిల్లలు అందరు చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి వాళ్ళకి నచ్చిన బొమ్మలు కొనిచ్చాను.
పెద్దవాళ్ళు అయితే మాటల్లో మునిగిపోయి పలకరింపుల్లో మునిగిపోతారు. చిన్నపిల్లలకి చాలా బోర్గా ఫీల్ అయ్యి ఊరికే సతాయిస్తున్నారు. సో కొంచెం బొమ్మలు కొనిస్తే ఎంగేజ్ అవుతారు కదా అనేసి కొనిచ్చాను. అండ్ ఇక్కడ సువీన్ వచ్చేసి గుర్తుపట్టి పలకరిస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ కొద్దిగా పెద్ద పిల్లలు బొమ్మలు కొనుక్కోలేరు కదా అనేసి వాళ్ళకైతే వాటర్ మెలన్ కొనిచ్చాను. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ. యాక్చువల్గా వాటర్ మెలన్ ప్లేస్లో ఐస్ క్రీమ్ తీసుకుందాం అనుకున్నా. ఐస్ క్రీమ్ చాలా చాలా చండాలంగా ఉంది. జస్ట్ చక్కెర నీళ్ళే వాళ్ళు అప్పటికప్పుడు కలిపి అవి గడ్డ కట్టించేసారు అనమాట కలర్ వేసేసి. ఇంకా జాతరలో ఎలా ఉన్నా పోతాయి కదా అనేసి వాళ్ళు అలా చేశారు. ఇంకొద్దులే అనేసి నేను వాటర్ మెలన్ తీసి ఇచ్చాను అందరికీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పోతురాజు వేషం వేసుకునే వాళ్ళు ఎవరో నాకు అంత డీటెయిల్గా తెలియదు, వాళ్ళు వచ్చి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. 500 ఇవ్వండి అంటున్నారు. మా అమ్మమ్మ 100 ఇస్తుంటే ఇంకా లేదు లేదు మాకు కావాల్సిందే అనేసి వాళ్ళని వాళ్ళు తెలుసు కదా ఇంకా వాళ్ళు ఏం చేస్తారు అనేసి హామ్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే మటన్ ఉడుకుతుంది. నెక్స్ట్ ట్రాన్స్జెండర్స్ కూడా వచ్చారు, వాళ్ళ కలెక్షన్ కూడా అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కూల్ డ్రింక్స్ ఇస్తున్నాం అందరికీ. అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం దాహం తీరుతుంది అనేసి cool drinks and soft drinks ఇస్తున్నాం. నెక్స్ట్ డే కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం మటన్ ఉంటుంది సపరేట్గా, అది మళ్ళీ కుక్ చేసి అమ్మవారికి పెట్టాల్సి ఉంటుంది. అంటే పూజ చేసుకొని ఆ ప్రాసెస్ అయితే అంత క్యాప్చర్ చేయలేదు, బట్ అది కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మా అన్నయ్య మా పెద్దమ్మ కొడుకు, వాడికి నాకే జస్ట్ 2 months తేడా, బట్ ఇద్దరం ఒకే ఏజ్ అనుకోండి. ఎక్కడ చూసినా పిల్లలు అయితే బాగా గుర్తుపడుతూ ఉన్నారు. ఆ రోజు వంటలు అయితే ఒక పెద్ద ఆయన చేశారు, చాలా చాలా బాగా చేశారు. మధ్య మధ్యలో బోటీ ఫ్రై చేయమంటే అవి కూడా చేశారు. అన్ని ఓపికగా చాలా బాగా చేశారు. ఫైనల్ గా అన్ని వంటలు రెడీ అయ్యాయి. అందరికీ సర్వ్ చేసాము కూల్ వాటర్ తో. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు దూరం నుంచి, అంటే లైక్ హైదరాబాద్ అట్లా ఎక్కడెక్కడో ఊర్లో నుంచి కూడా చాలా మంది వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. వీకెండ్ ఎంతమంది కలిసారంటే ఓకే, బట్ వీక్ డేలో కూడా అంటే లైక్ మంగళవారం కదా మనం చేసేది, అలాంటి టైంలో కూడా అందరూ అటెండ్ అయ్యారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేను మా అన్న భార్య తేజు ఇద్దరం కలిసి భోంచేస్తున్నాం. అప్పటికే అందరూ తినేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మేము జస్ట్ అలా గోరుముద్దలు తినిపించుకుంటున్నాము. ఇక్కడేమో ఈ సీన్ సువి తీస్తుంది, తీస్తుందా లేదని నాకు డౌట్, తీసింది బాగానే. లంచ్ని మంచిగా స్వీట్ పాన్తో ఎండ్ చేసాము. ఫంక్షన్ గురించి మా అన్నయ్య చెప్తున్నాడు అనమాట, ఇట్లా జరిగింది అట్లా జరిగింది, అది ఇలా జరిగింది అలా జరిగింది అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లలమ్మ వారు అందరం రిటర్న్ అయ్యాం. మేము కర్నూల్కి రీచ్ అయిన ఒక గంటకి అమ్మ వాళ్ళు వచ్చారనమాట. చూడండి తప్పటల్లో కూడా పాపం ప్రాణం లేనట్టు <laughs> మోగిస్తున్నారు తప్పట్లు. నిన్నటి నుంచి తప్పట్లు మోగిస్తూనే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ బాగా టైర్డ్ అయిపోయారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ టెంకాయ చూస్తే సేమ్ యాంగ్రీ బర్డ్ లాగా ఉంది. ఇంటికి రాగానే పిల్లలు చికాకుగా ఉంటారు అనేసి అందరం ఫ్రెష్ అప్ అయ్యాము. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు రాగానే కాళ్ళు కడుగుతున్నాను. మా చిన్నోడు చూడండి ఏడుపు, నేను కాళ్ళు కడగాలనేసి. అట్లా ఏం చేసినా సరే నేను చేస్తాను నేను చేస్తాను చేస్తున్నాడు. ఇలాగ ఎర్రనీళ్ళు తీసేసి ఇంకా టెంకాయ కొట్టేసి ఇంట్లోకి వస్తారనమాట. రివర్స్లో రావాలి అమ్మ వాళ్ళు, అంటే అమ్మవారిని తీసుకొని లోపలికి వస్తున్నట్టు ఉండాలి కాబట్టి అలాగా వస్తారనమాట.
ఇక్కడ డాన్స్ ఎందుకు చేస్తున్నారంటే అమ్మవారి ఇంటికి వచ్చిన ఆనందంలో అలాగా తప్పెట్లు మోగిస్తారు కదా, అప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా అలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట డాన్స్ చేస్తూ. నెక్స్ట్ మా ఇద్దరు పిల్లలకైతే ఆ బొమ్మలు కొనిచ్చాను. ఇక్కడ మనకు అంటే ఫంక్షన్కి వచ్చిన శారీస్ అన్ని కూడా చూపిస్తున్నాను, అన్బాక్స్ చేస్తున్నాం అనమాట గిఫ్ట్స్ అన్ని కూడా. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ డే వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వకండి. ఈ వీడియోస్ అంటే లైక్ ఈ పర్సనల్ వ్లాగ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి నాకు కింద కమెంట్ చేయండి. సో that నేను ఇంకా ఎలాంటివి చేయాలి, లేదంటే ఏమైనా చేంజెస్ ఉంటే కూడా చెప్పండి. సో that నేను మీకు బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel Suviksha Bulli Richakka. Thanks for watching. నేను తెచ్చిన 2 శారీస్లో అమ్మ అయితే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నారు, తన దగ్గర ఈ కలర్ కాంబినేషన్ లేదనేసి.